కామారెడ్డి జిల్లా బాన్సువాడలోని తాడ్ కొల్ రోడ్డులో గిర్మయ్య కాంప్లెక్స్ వద్ద అంబలి కేంద్రాన్ని వ్యవసాయ సలహాదారుడు పోచారం శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ అంబలి కేంద్రం నా నాగుల్గామ వెంకన్న తమ తండ్రి కీర్తిశేషులు గిర్మయ్య సేట్ జ్ఞాపకార్థం ప్రజలకు ఎండాకాలంలో ఆరోగ్యాన్ని కాపాడేందుకు గాను అంబలి కేంద్రం ఏర్పాటు చేసి ప్రజాసేవ చేస్తున్నాడని అన్నారు. ప్రజలకు ఎండవేడి నుండి రక్షణ కల్పిస్తుందని, ఆరోగ్యాన్ని కాపాడుతుందని ప్రజలు ఈ అంబలి కేంద్రాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు పోచారం శ్రీనివాస్ రెడ్డి. ఈ కార్యక్రమంలో అగ్రోస్ చైర్మన్ కాసుల బాలరాజు, సొసైటీ అధ్యక్షులు ఏర్వాల కృష్ణారెడ్డి, నాగుల్గామ వెంకన్న సేట్, మొహమ్మద్ ఎంజాజ్ తదితరులు పాల్గొన్నారు.
కలి అని తెలిస్తే ఎవరికైనా ఎవరు తెలియదు. నాగలగామ గిర్మయ్య గారి పేరుతో వారి జ్ఞాపకార్థం వారి కుమారుడైన నాగలగామ వెంకన్న గారు వేసవి కాలంలో వచ్చిపోయే వారికి, బయట గ్రామాలకు వచ్చిన వారు గాని, గ్రామంలో నివసించే వారు గాని, ఎవరికైనా ఆకలి దాహం అనుకున్నప్పుడు వారి దాహం తీర్చడానికి అంబలి కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఈరోజు ప్రారంభం చేశాం. ఇది ఇరవై ఆరు వసంతాలు పూర్తి చేసుకున్నటువంటి కేంద్రం ఇది. ఈ సందర్భంలో నాగలాం వెంకన్న గారికి, వారి కుటుంబ సభ్యులకు ఈ మంచి కార్యక్రమం, ఎందుకంటే పేదలకు కడుపు నింపే కార్యక్రమం. ఇప్పుడు మేము తాగాం గ్లాసు, కడుపు నిండిపోయింది అంబలితో. అంబలి అనేది కడుపు నింపడమే కాదు, పౌష్టికాహారం కూడా మనిషికి శక్తి ఇస్తుంది. అంబలి చల్లదనం ఇస్తుంది. అంబల్లో ఉన్నటువంటి ప్రత్యేకత, జొన్నంబల్లో ప్రత్యేకత చల్లదనంతో పాటు పౌష్టికాహారాన్ని ఇస్తుంది, బలాన్ని ఇస్తుంది, ఆకలి తీరుస్తుంది, అన్ని విధాలుగా సర్వంగా పనిచేస్తుంది. కాబట్టి నాగలగ వెంకన్న గారు వారి తండ్రి పేర ప్రారంభించినటువంటి అంబలి కేంద్రానికి వారి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, మరొకసారి వారికి శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ, ఇది ఇంకా అనేక సంవత్సరాలు నిరంతరమైనటువంటి కార్యక్రమం కాబట్టి కొనసాగుతుందని చెప్పేసి కూడా తెలియపరుస్తా ఉన్నాను.